కాశ్మీర్లో పార్టీలకు అతీతంగా పాకిస్తాన్ భజన కార్యక్రమం బాగా పెరిగిపోయింది. మెహబూబా ముఫ్తీ మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా చేసింది, వేర్పాటువాద పార్టీకి సంబంధించినటువంటి ఆవిడే. సరే, ఎప్పుడైతే వేర్పాటువాదులనే ప్రోత్సహిస్తూ ఉగ్రవాదులకి ఊతమిచ్చేటువంటి వాళ్ళకి అండగా నిలబడుతూ సైన్యం మీద సైన్యాన్ని అడ్డుకుంటున్నటువంటి చర్యలని సమర్థిస్తూ లోకల్ పోలీసులను కూడా డైవర్ట్ చేస్తున్నటువంటి సందర్భంలోనే బీజేపీ వాళ్ళతో తెగతెంపులు చేసుకుంది, రాష్ట్రపతి పాలనకే సిద్ధపడింది. ఇప్పుడు ఎన్నికలు జరుగుతుంది. ఈవిడ గారు తాజాగా ఒక ఆరోపణ చేశారు. జేకేఎల్ఎఫ్ సంబంధించినటువంటిది ఏదైతే జమ్మూ కాశ్మీర్ లిబరేషన్ ఫ్రంట్ పేరుతో యాసిన్ మాలిక్ పెట్టినటువంటి సంస్థ పాకిస్తాన్కు అనుకూలంగా ఉగ్రవాదుల్ని తమ ఇళ్లల్లో షెల్టర్లో పెట్టుకుంటూ ఒకప్పుడు హోంమంత్రి కూతుర్ని కిడ్నాప్ చేసినటువంటి కేసులో నిందితుడు, ఆ తర్వాత ఉగ్రవాదుల్ని తన ఇంట్లో దాచుకున్నటువంటి కేసులో నిందితుడైనటువంటి వ్యక్తి ఇలాంటి బెదిరింపులు బార్గెనింగ్ల ద్వారా ప్రపంచ దేశాల ముందు కాశ్మీర్ అనేటువంటిది ఒక స్వతంత్ర పోరాటం అని ప్రొజెక్ట్ చేసేటువంటి దుర్మార్గుల్లో ఒకడైనటువంటి యాసిన్ మాలిక్కి సంబంధించి విదేశాల నుండి ఉగ్రవాద నిధులు వస్తున్నాయన్నటువంటి లెక్కలు తేల్చి అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఓవరాల్గా ఉగ్రవాదులకి సంబంధించినటువంటి ఉగ్రవాదులకి ఊతమిచ్చేటువంటి కాశ్మీరీ వేర్పాటువాద శక్తులందరికీ కూడా ఇప్పటికే భద్రత తీసేశారు, వాళ్ళకి ఇచ్చే సదుపాయాలు తీసేశారు, వాళ్ళకు ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి రక్షణల్ని తీసేసినటువంటి నేపథ్యం. దానికి తోడుగా మాలిక్ని తీసుకెళ్లి జైల్లో పెడితే ఆ జైల్లో కూడా మళ్ళీ కాశ్మీర్లో అయితే ఇక్కడ నాటకాలు ఆడుతున్నారని చెప్పి వేరే జైలుకి తరలించినటువంటి పరిస్థితి ఉంది, తీహార్ జైలుకి. ఈ నేపథ్యంలో ఆయన్ని విడిచిపెట్టాలట. ఎందుకు విడిచిపెట్టాలి అంటే సాధ్వి ప్రాచీని విడిచిపెట్టారు కాబట్టి. సాధ్వి ప్రాచీ ఏళ్ల తరబడి జైల్లో ఉంది, చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించింది. 8 సంవత్సరాల పాటు ఛార్జ్షీట్ లేకుండా జైల్లో ఉంచారు. 8 సంవత్సరాల పాటు అభియోగాలకు ఆధారాలు లేకుండా జైల్లో ఉంచారు. చిట్ట చివరికి ఆవిడ మాలేగావ్ పేలుళ్లకు పాల్పడిందనడానికి ఎలాంటి సాక్ష్యం లేదని సిబిఐ చెప్పిన తర్వాత మేము సేకరిస్తున్నాం సేకరిస్తున్నాం అన్నటువంటి పేరుతో దేశ భద్రత అన్నటువంటి వంక చూపించి, అక్కడ వంకని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే దేశ భద్రత అయితే దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఫస్ట్లోనే దొరుకుతాయి. అలా ఏం లేకపోయినా ఇరికించడానికి హిందూ తీవ్రవాదం అనేటువంటిది సృష్టించడం కోసం ఆడినటువంటి నాటకం ద్వారా ఆమెను ఎలాగైనా ఒప్పించి ఆమెతో చెప్పించాలన్నటువంటి ప్రయత్నం జరిగింది. ఆమె ఒప్పుకోకపోవడం వల్ల చిత్రహింసలు పాలు చేసి చివరికి ఏ ఆధారం సేకరించలేకపోయామంటూ సిబిఐ రకరకాల బయటంతా దర్యాప్తులు చేసింది. ఎక్కడా కూడా ఏ ఆధారము దొరకలేదు. ఏ ఆధారము దొరకలేదని కోర్టుకు చెప్తేనే కోర్టు బెయిల్ ఇచ్చింది. ఆమెకి బెయిల్ ఇచ్చారు కాబట్టి ఆవిడ పోటీ చేస్తుంది కాబట్టి ఇప్పుడు మాలిక్ను వదిలిపెట్టాలని మహబూబా గారు ఇప్పుడు స్టేట్మెంట్ ఇస్తారనమాట. అంటే ఉగ్రవాదాన్ని ఇటు ఇదే కాంగ్రెస్ పార్టీ కోరుకున్నటువంటిది. ఇలా చేస్తే హిందూ ఉగ్రవాదం, ముస్లిం ఉగ్రవాదం అనేటువంటి పేర్లని జనంలోకి తీసుకెళ్లడం ద్వారా భారతదేశం పరువు తీయాలనుకుంటున్నటువంటి శక్తులు ఇప్పుడు కాంగ్రెస్తో కలుస్తున్నటువంటి వేళ, లేదా 21 పార్టీలతో కలుస్తున్నటువంటి వేళ, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అబ్దుల్లా గారే వచ్చి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రచారం చేసినటువంటి వేళ, ఈ దేశ భద్రత ఎక్కడికి వెళ్తుంది, ఈ దేశ భవిష్యత్తు ఎక్కడికి పోతుంది అనేటువంటిదే ఒక పెద్ద ఆందోళన.